షైనింగ్ కూడా బాగానే ఉందన్న కాయ.
ఓకే. రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్న సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం వచ్చేసరికి తుంగతుర్తి నియోజకవర్గం, సూర్యాపేట జిల్లా, నూతనకల్ల మండలం బక్మతండ అయితే రావడం జరిగింది. సో మనతో పాటు ఉన్న రైతు ఈ సంవత్సరం ఒక ఎకరంలో వ్యవసాయం చేయడం జరుగుతూ ఉంది. ఈమె దాంతోపాటు వాళ్ళ వాళ్ళ ఆయన ఇద్దరు కలిపి చేస్తూ ఉంటారు. ఆయన ప్రజెంట్ మన దగ్గర లేరు కాబట్టి ఈమెతోటి వీడియో చేస్తూ ఉన్నాం. సో ప్రస్తుతానికి ఈమె తోట చూడడానికి అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. శుభ్ర ఒకసారి తోట మొత్తం చూపించగలరు. సో తోట ఎంత హైట్ పెరిగిందమ్మా?
మంచి బాగానే అయిపోయింది.
బాగానే హైట్ పెరిగింది. సో విత్తనాలు ఎక్కడ తెచ్చుకున్నారు మీరు?
ఖమ్మం.
ఖమ్మంలో తెచ్చారు. సో వీళ్ళకి ఏంటంటే విత్తనాలు ఇచ్చింది మనమే, మన దగ్గర వచ్చి తీసుకున్నారు. తర్వాత తోట ఎట్లుందని చూడడానికి అయితే రావడం జరిగింది. మధ్య మధ్యలో మనకి ఏదైనా మందులు కావాలని చెప్పేసిన వాళ్ళ ఆయనతో మన దగ్గరికి వచ్చి తీసుకుంటూ ఉంటారు. సో అసలు మీ పేరేంటి, మీ ఏ ఊరు మొత్తం చెప్పమ్మ ఒకసారి, కొంచెం గట్టిగా మాట్లాడు.
మాదా మా పేరు అచ్చాలి, మా నా పేరు ఎంకన్న, నా పేరు అచ్చాలి.
మీ ఆయన పేరు ఎంకన్నా. విత్తనాలు ఎక్కడ తెచ్చిండు?
ఖమ్మం.
ఖమ్మంలో తెచ్చిండు. మీరు తెచ్చుకున్న విత్తనం పేరేంది?
ఆస్కార్.
ఆస్కార్. ఎవరు చెప్పారు ఆస్కార్ విత్తనం పేరు?
మా ఆయన చెప్పిండు.
మీ ఆయన చెప్పిండా? సరే, ఇప్పుడు విత్తనం వేసినావు కదా, ఎదుగుడాలి విత్తనం ఎట్లా అనిపించింది నీకు ఇది?
మంచిగా మంచిగా అనిపిస్తుంది
అంటే ఇప్పుడు ఉన్నది విషయం చెప్పు, నీకు ఎట్లా అనిపిస్తే అట్లా చెప్పు.
నాకు. మంచిగా
మళ్ళా అందులో ఎదగట్లేదు ఇందులో ఎదగట్లేదు అట్లే కాదు. ఇప్పుడు మనం ఉన్న ఫీల్డ్లో ప్రజెంట్గా నీ తోట వచ్చేసరికి మనకి దగ్గర దగ్గర నడువుల హైట్ పెరిగింది. సో ఇంకొద్ది లోపల పోతే ఇంకెక్కువ పెరిగింది, మొత్తం కూడా కమ్మకపోయింది.
ఎక్కువ ఉంది,
సో ఇప్పుడు నీకు తోట విషయంలో మనకి గ్రోతింగ్ రావటం కానీ కాయలు పట్టడం కానీ ఎట్లా అనిపించింది నీకు?
మంచిగా వస్తుంది కాయ.
మంచిగానే వచ్చింది. ఇప్పుడు ఎన్ని రోజుల తోట ఇది?
ఇప్పుడు రెండు మూడు రోజులు మూడు నెలలు అవుతుంది దాటింది.
మూడు నెలలు దాటింది, అంటే తొంభై రోజులు దాటి ఒక వంద రోజులు అయితే సుమారుగా అవస్థ ఉంది తోటలో. సో ఒకసారి దగ్గర చూపి బ్రదర్, కాపు ఎట్లా అనిపించింది నీకు ఇది?
మంచిగా వచ్చింది,
కాపు కూడా కింది నుంచి కాపు వచ్చింది. కాపు ఒక్కటే రావడం కాదు, దగ్గరగా కాయ సైజ్ ఎట్లుందమ్మా?
మంచిగా ఉంది.
కాయ సైజు మంచిగానే ఉంది. పొట్టికాయ రావడం కానీ అట్లా ఏమైనా ఉందా?
ఏం లేదు,
పొట్టికాయ రావడం కానీ అట్లేం లేదు. కాయ సైజు మంచి. కాయ రంగు ఎట్లుంది పండిన తర్వాత?
మంచిగా ఉంది, ఎర్రగా ఉంది,
కాయ ఇక్కడ పైనుంచి కూడా మొత్తం దగ్గర కాపు ఉందా, ఇంకా దూరం దూరం కాపడుతుందా?
దగ్గరనే ఆపడుతుంది.
దగ్గర కాపే ఉంది. సో పైదాకా కూడా మంచి కాయ సైజు కానీ, ఇక్కడ తొంభై రోజుల తోట అంటే వంద రోజుల తోట అనుకోండి. సో వంద రోజుల తోటలో కూడా మనకి పై వరకు కూడా కాపు సెట్టింగ్ అయితే జరుగుతుంది, కాపు సెట్టింగ్ అయితే అవడం జరుగుతుంది. సో కొన్ని విత్తనాల ఇప్పుడు ప్రజెంట్గా వచ్చేసరికి మనకి ఏంటంటే హైట్ ప్రజెంట్గా ఇది ఎస్ఎస్పి సెగ్మెంట్లు ఉంటాయి అన్నీ కూడా. ఇవన్నీ కూడా ఎట్లుంటాయి అంటే హైట్ పెరిగిన తర్వాత మంచి కాపు సెట్టింగ్ అయితే జరగడం జరుగుతుంది. సో కింద నుంచి కూడా కాపు వస్తూ ఉంటుంది. మెయిన్గా ఒక అరవై డెబ్బై రోజుల వరకు హైట్ పెరుగుతూ ఉంటాయి, దాని తర్వాతనే మనకి కాపు దిగ కాపు దిగడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ సంవత్సరం నార్మల్గా ఎవరికైనా కానీ పూత రాలిపోయే ప్రాబ్లం ఎక్కువగా ఉంది.
జరుగుతుంది.
సో మొదట్లో మీ ఆయన కొంచెం నాకు ఫోన్ చేసి అన్న కొంచెం పూత రాలిపోతుంది ఇవన్నీ కూడా చెప్పారు.
రాలిపోయింది, రాలిపోయింది.
పూత రాలిపోయింది బాగా. అది రాలిపోకుండా ఉంటుంటే ఇంకెంత పడి ఉండేది కాపు, ఇంకా బాగుపడేవి.
మంచిగా వచ్చింది.
సో అదే పూత రాలిపోతుందని చెప్పానంటే మన దగ్గరికి వస్తే ఈ మందు ఇచ్చా, ఇదేనా ఇచ్చింది?
అదే
జస్ట్ అను దాంతోపాటుగా స్ప్లాష్ మనం కొట్టిన ఆల్రెడీ మన తోటలో మనం కొట్టిన దాన్నే ఆ రైతుకు కూడా జస్ట్ స్ప్లాష్ కొట్టుకోమని చెప్పించు. ఇది కొట్టిన తర్వాత ఈ తోటలో రిజల్ట్ ఏమొచ్చింది?
మంచిగా వచ్చింది, పూతలు వచ్చింది.
మంచి పూతలు వచ్చినాయి. ఆ పూత నిలబడ్డదిగా బాగానే, ఆ పూత వచ్చింది, పూత నిలబడ్డది. దాని తర్వాత మనం ఒక రెండు మూడు రకాలు అంటే ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఫ్లవరింగ్ మీద ఉన్నప్పుడు మనం కొట్టుకోవాల్సింది అంటే న్యూట్రియన్స్ ఇవ్వాలి.
ఈ మందు
సో న్యూట్రియన్స్ అంటే ఏంటంటే జింకు, బోరాన్, మెగ్నీషియం లాంటివి ఇవ్వాలి. అవన్నీ కూడా చెప్పి ఇచ్చి పంపించా. అవి ఇచ్చిన తర్వాత కూడా మంచి కాపు అయితే సెట్ అయింది. ప్రజెంట్ ఇప్పుడు ఉన్నదంతా కూడా కాపు బాగానే పడింది.
సెట్ అయింది, బాగానే పడింది.
ఎంత పడి ఉంటుంది కాపు? ఎంత పడి ఉంటుంది అంటావు ప్రజెంట్? ఇప్పుడు వంద రోజుల తోట, చెట్టుకి కేజీ పడి ఉంటుంది అంటావు.
ఒక కేజీ ఉందా? కేజీ లేదు.
చెట్లు కాదు, తోట మొత్తం మీద కలుపుకొని ఎన్ని క్వింటాలు? ఒక పది పదిహేను క్వింటాలు కాపు పడి ఉంటుంది అంటావా?
ఏమో ఏం పడుతుందో, పడతలేదు.
సో వాస్తవంగా అయితే మనకి చూడడానికి అయితే తోట మొత్తం మీద ఒక పది క్వింటాల నుంచి పదిహేను క్వింటాల మధ్యలో అయితే కాపు అయితే పడింది. ప్రజెంట్ చూడడానికి మొత్తం కూడా తోట నీట్గా ఉంది. ఈ మధ్యలో ఏ మందు కొట్టినా నువ్వు?
ఇంకా ఏ మంది కొట్టలేడు, ఈ మందే కొట్టిండు.
ఈ మధ్యలో మళ్ళా మళ్ళా మళ్ళొక అంటే కాపు పడింది. కాపు పడిన తర్వాత తోట అంతా కూడా కొంచెం మొద్దు బారింది.
ఈ మందే కొట్టిండు.
అంటే మధ్యలో మళ్ళీ ఇక్కడ లోకల్లో తెచ్చి మందులు కొట్టుకున్నాడు. మళ్ళీ మన అవసరం పడింది, మళ్ళీ మనకు ఫోన్ చేసిండు. ఇది మందు కొట్టిన తర్వాత నీ తోటలో రిజల్ట్ ఏమొచ్చింది అంటే ఏమి తేడా గమనించినావు?
మంచిగా ఈ ఇగురు వచ్చింది.
ఇగురు వచ్చింది బాగా. ఇగురుతో పాటుగా ఇప్పుడు మీరు దగ్గరకు గమనిస్తే ఇప్పుడే మనకి ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అవుతుంది మళ్ళీ. సో ఒకసారి దగ్గరకు చూపించు బ్రదరు. ఇప్పుడు ఇదంతా కూడా మంచి కొత్తగా వచ్చింది ఇగురంతా.
వచ్చింది,
దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు మీరు, చిన్న చిన్న పూతలే వస్తున్నాయి. వస్తున్నాయి రావట్లేదా?
వస్తుంది.
ఇప్పుడు ఇంకొక రెండు రోజులు అయితే మటుకు ఈ తోట ఇంకొంచెం బెటర్గా అంటే ఇంకా మల్లెపూల తోటలాగా పూత అనేది రావడం జరుగుద్ది. ఇప్పుడే బొడిపలు దిగుతున్నాయి, అవునా కదా? చిన్న చిన్న బొడిపలు, మొత్తం ఇగురంతా స్టార్ట్ అయింది. కొంచెం తోట కూడా నలుపు వచ్చింది.
నలుపు వచ్చింది.
కొంచెం కొట్టిన తర్వాత నలుపు అయితే రావడం జరిగింది. ఎంత కొట్టినావు మొత్తం ఎకరానికి?
ఎనిమిది పంపు చేసిండు, ఎనిమిది
ఎనిమిది పంపులు చేసి కొట్టింది. ఇది లీటర్ కొట్టిండు ఎకరానికి మొత్తానికి.
కొట్టిండు, అన్నీ అయిపోయింది.
కొట్టిన తర్వాత బాగా అనిపించింది అది మందు.
బాగానే అనిపించింది కానీ ఇగురు వచ్చింది. ఏం లేదు మరి
ఇగురు మరి నీకు కావాల్సింది ఏంది? మళ్ళీ ఇప్పుడు కాయలు పడ్డాయి, కాయల మీద మళ్ళీ ఇంకో కాపు సెట్ కావాలంటే ఇగురే రావాలి.
మరి ఇగురే వస్తుంది.
అంటే ఇప్పుడు మీ మీకు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి చెప్పింది ఏంది? మొద్దుబారిపోయింది, ఇగురు రావట్లేదు, మళ్ళా పోత పూతలు రావట్లేదు, కాపు పడ్డదంతా కూడా అక్కడ వరకు ఆగిపోయిందని చెప్పిండు. దానికి నేనేం చెప్పా, వసుధ తెచ్చి కొట్టుకోమని చెప్పా. దాంతోపాటుగా కొంచెం ఫంగిసైడ్ ప్రాబ్లం కూడా ఉంది, కొద్ది కాయ మచ్చ వస్తుందంటే దానికి కూడా చెప్పి పంపించాం. సో అతనికి అది ఇది కలిపి రెండు కలిపి కలిపి కొట్టడం జరిగింది. సో కొట్టిన తర్వాత ఇగురు వచ్చింది, ఇప్పుడే పూతలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో మళ్ళీ మళ్ళీ ఒకసారి కూడా కాపు అనేది సెట్టింగ్ జరుగుద్ది. దీంట్లో ఆల్రెడీ కింద కాయగా పడింది కాబట్టి సో కాపు పడిన తర్వాత మళ్ళీ కాపు రావాలి అంటే కూడా కొంచెం మంచి మందులు కొట్టుకుంటూ ఉండాలి.
లేట్ అవుతుంది.
సో ఇప్పుడు పడ్డ కాపు తెంపితే మళ్ళీ ఇంకో తంతి అనేది పెరుగుద్ది, బాగానే ఉండొచ్చు. ఇప్పుడు ఈ మధ్యలో కొద్దిగా నల్లతామర పురుగు అనేది స్టార్ట్ అవుతుంది. మీ దాంట్లో కనపడుతుంది నల్లతామర పురుగు.
అది ఓకే పడుతుంది, అందుకనే అంటున్నా.
సో నల్లతామర పురుగు ఏ మందులు కొట్టుకోవాలో కూడా పెన్ను పేపర్తో రాసి పెట్ట రాసిస్తా, అవి తెచ్చుకొని అవి స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. సో అక్కడ నుంచి కూడా మంచి రేటు. సో విత్తనం ఎట్లా అనిపించింది నీకు?
మంచిగా అనిపిస్తుంది ఇది.
రైతులు వేసుకోవచ్చు అంటావు ఈ విత్తనాన్ని? వేసుకోవచ్చు ధైర్యంగా.
నిరుడు
ఎందుకు వేసుకోవచ్చు అంటావు చెప్పి ఈ విత్తనాన్ని?
ఈ మంచిగా ఈత్తనం ఉంది ఇది. అదే మంచిగా.
అంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇప్పుడు వేరే విత్తనం ఒకటి తెచ్చుకున్నా అని చెప్పినాం, ఇక్కడ లోకల్లో నారు తెచ్చుకున్నావు, విత్తనం తెచ్చినా
నా గింజలే తెచ్చిండుగా, నారు కాదు, గింజలే తెచ్చి
గింజలు తెచ్చిండు. మన దగ్గర తెచ్చిన విత్తనాలు ఎట్లా అనిపించినాయి, ఇక్కడ వేరే దగ్గర తెచ్చిన విత్తనాలు ఎట్లా అనిపించింది?
అది నీరుడిది తీసుకొచ్చినాం. కానీ మన పసుపు వాళ్ళు అంది ఉంది ఆ అది మిరపకాయలు. అయితే అది యాభై ఏళ్ళు కింటా అని చెప్పిండు. అయితే అయితే తెచ్చి పెట్టిండు.
పసుపు విత్తనాలా?
అయితే ఏం రాలేదు, పదహారు ఏళ్ళు కింటా.
పదహారేళ్ళు పట్టింది. పోయిన ఎల్లో కాయ వేసారు పోయినసారి, ఎల్లో విత్తనం వేసారు.
అదే వేసినాం మేము.
సో ఇప్పుడు ఈసారి ఈ విత్తనం ఎట్లా అనిపించింది నీకు?
ఇది మంచిగా అనిపిస్తుంది, మంచిగా కాస్తుంది ఈ కాయలు.
మంచి కాయలు కాస్తుంది, కాయ సైజు కానీ అన్ని బాగున్నాయి, తోట ఎత్తు పెరుగుతుంది మంచిగా,
బాగున్నాయి మంచిగా. ఆట అయితే నేను ఆపడను అసలే.
అందులోకి పోతే నువ్వు కనపడవు. అటు మొత్తం అయితే ఇంకా అసలు మనం ఇప్పుడే ఇదంతా కూడా నేను ఇక్కడ కిందకన్నా దీని మొత్తాన్ని కూడా ఇక్కడ చూడొచ్చు, ఇది మొత్తం కూడా కాపు పట్టింది. ఆ టైంలో మనము జస్ట్ అంతా కూడా ఇచ్చాము, జస్ట్ స్ప్లాష్ ఇచ్చాము, విపరీతమైన పూత వచ్చింది, పూత మీద కాపు పడింది, బ్రహ్మాండంగా అయితే ఉండటం జరిగింది.
కాపు వచ్చింది.
సో ఇత్తనం అయితే రైతులు వేసుకోవచ్చు అంటావు. ఇత్తనం పేరేంది?
ఈతను నమస్కారం.
ఆస్కార్. ఇప్పుడు కొట్టిన మందు పేరేంది?
ఏమో
ఇది కొట్టిన మందు పేరేంది?
నాకేమెరక వసేత
వసుధ. ఈ మందు వసుధ. నా పేరు వాసు, దాని పేరు వసుధ.
వసేత.
బాగా అనిపించిందా? అంటే ఇప్పుడు ఏమో తోట బాగలేకపోతే ఇట్టు ఉండేది కాదు, నన్ను ఇక చేనులకు కూడా రానిచ్చేది కాదు, అవునా కదా? రానిస్తుంది తోట బాగలేకపోతే చేనులకి.
ఎట్లా వస్తావు? మీరు డబ్బులు తీసుకుంటున్నావు, మంచి మంది ఇస్తే ఎవరైనా
మంచిగుంది కాబట్టి నన్ను ఇందులో రానిచ్చరు, లేకపోతే రానిస్తావా?
అందుకని ఎందుకు రానిస్తా? డబ్బులు తీసుకుంటున్నావు నువ్వు
నాకు రైతులు అనే వాళ్ళు ఎవరైనా కానీ ఈ ఆస్కార్ అనే విత్తనాన్ని వేసుకోవచ్చు అంటవా లేదా?
అంట.
వేసుకోవచ్చు అంటవా వద్దంటవా?
వేసుకోవాలి.
వేసుకోవాలి. ఎందుకని వేసుకోవాలి?
ఇది మంచిగా ఉంది మిరపకాయలు.
మంచి మంచిగా ఉందంటే ఇప్పుడు తోటలు అందరికీ బాగానే ఉంటాయి, బాగోటానికి ఏముంది, మంచిగా కనపడుతూనే ఉంటాయి.
కా మంచి
ఇందులో బాగుండాలంటే ఏం కావాలి నీకు? మంచి కాయలు కాయాలి, మంచిగా పెరుగుతూ ఉండాలి, కాయలు కాయతూ ఉండాలి.
కాయలు కావాలి.
పెరగడంలో ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఏం లేదు,
కాయలు కాయడంలో ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఏం లేదు. కానీ అది వస్తుంది నల్లి అని చెప్తున్నా.
నల్లి అనేది మా ఇత్తనంతో ప్రాబ్లం కాదు, నల్లి అది రావాల్సిన వాతావరణం ప్రాబ్లం వల్ల నల్లి వస్తూనే ఉంటుంది. దానికి మందులు అనేవి కొట్టుకుండాలి. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికైతే ప్రజెంట్ అయితే ఇందులో ప్రస్తుతానికి ఇందులో అయితే ఏ ప్రాబ్లం, నల్లి ప్రాబ్లం అంత పెద్దగా లేదు. నార్మల్గా అన్ని తోటల్లో ఎట్లా వస్తుందో నీకు కూడా అట్లా కూడా అట్లనే వస్తుంది. ఇగుర్లు మాడిపోవడం కానీ ఇగుర్లు గీయడం కానీ అది లేదు. మీరు ఈ టైంలో నేనేం మందు కొట్టాలనేది కూడా రాసిస్తా మీకు. ఇప్పుడు నేను చెప్పినా మీకు అర్థం కాదు, అది పేపర్ మీద రాసిస్తా, దాన్ని తగ్గట్టుగా పోయి తెచ్చుకొని కొట్టుకోండి. రోజు మన వీడియోలు ఎత్తైతే మీ ఆయన ఫాలో అవుతూ ఉంటాడు వెంకన్న, ఆయనకి నేను చెప్తా. ఆయన ఇప్పుడు వెంకన్న అందుబాటులో, వీళ్ళ ఆయన అందుబాటులో లేడు, ఉంటే ఆయనే మాట్లాడు, ఇంకొద్ది బాగా చెప్పేవాడేమో మనకి ఈ వీడియోని. సో ఉన్న దాంట్లో అయినా పర్లేదు, ఆమెకు వచ్చింది, ఆమె నచ్చింది అన్నీ కూడా చెప్పడం జరిగింది. సో ఏం బాధ ఏంటంటే ఇది బాగానే ఉంది కానీ ఇంకో తోట బాగాలేదని చెప్తుంది.
అవును,
ఏదన్నా కానీ ఇది బాగుంది, ఇది బాగుంది దాంట్లో నాకు చెప్పడం ఎందుకు బాగాలేదని. కానీ మనం ఇచ్చింది ఇత్తనం మనం ఇచ్చింది ఇక్కడ. తర్వాత మనం మందులు కూడా అన్నిటికీ చెప్పాం, అందులో కూడా కాయలు ఉన్నాయి కానీ హైట్ పెరగలే తోట అంతే, దాంట్లో ప్రాబ్లం లేదు. కాయలు పడ్డాయి కానీ అందులో ఇత్తనం హైట్ పెరగలేదు అంతే, అది
హైట్ పెరగలేదు, మంచిగా కాలేదు కాయలు. అందులో చూసిన
మంచి కాయలేదంట. ఇది ఎట్ట కాసిందంట?
ఇది మంచిగా ఉంది. అది నర్సరీ మొక్క, అది సగం నర్సరీ మొక్క, సగం ఇది.
ఉమ్.
అది ఇది వేసినా కూడా మంచిగా కాసింది అలా.
ఉమ్, ఇది ఇది మళ్ళీ అందులో వేసినా అది బాగానే కాసింది.
బాగానే కాసింది.
నర్సరీ మొక్క మట్టుకు కాయాల, రైతులకు మట్టుకు వేసుకోవచ్చు అని చెబుతూ ఉమ్, చెప్తావు.
చెప్తా.
సరే, ఇది ఇంకా ఆమెను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయలేదు, ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఒకసారి అది కెమెరా ఇద్దాం రెండు. సో మనతో పాటు ఆ, మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే మహేందర్ కూడా మనతో పాటు వచ్చిండు. సో అతను కూడా అడిగి తెలుసుకుందాం. బ్రదర్, ఇప్పుడు మన ఫీల్డ్ చూసావు కదా, ఇప్పుడు ఇత్తనం పేరేంటిది ఇది? మన Oscar nine zero nine variety ఎట్లా అనిపించింది నీకు ఇది?
Oscar Oscar nine zero. పర్లేదు అన్న, మంచిగానే ఉన్నది, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. కాయ సైజు కానీ క్వాలిటీ కానీ ఎట్లా అనిపించింది నీకు?
మంచిగానే ఉంది అన్న. సరే, కాయ కూడా కొంచెం బాగానే వస్తుంది, మంచిగానే ఉన్నది.
ఉమ్. కాయ భారీగానే ఉంది. తర్వాత మనం ఇప్పుడు ఈ మధ్య ఉమ్.
గుబ్బలు కూడా తట్టుకుంటుంది అన్న, గుబ్బలు కూడా ఏం లేవు.
నిజమే, నీ దాంట్లో బొబ్బరి మొక్కలు ఏమైనా ఉన్నాయా? బొబ్బరి ఏమైనా వచ్చిందా?
లేదు లేదు లేదు,
గుబ్బ గజ్జి ముడత ఏమైనా వచ్చిందా? అసలు విత్తనంలో ఏడన్నా గజ్జి ముడత కనపడుతుందా?
ఏడలేదు.
గజ్జి ముడత ఏడా లేదు. సో ఇక్కడ చూడొచ్చు మీరు.
ఒక ఒక ఆడ ఒక చెట్టు ఉంటే ఊడబీకిన నిన్న.
సో పై వరకు కూడా పై వరకు కూడా మంచి కాపు పట్టింది.
చిట్టి చిట్టి ఆకులతోని, చిట్టి ఆకులతోని
చిట్టు చిట్టు ఆకులతోటి పై వరకు కూడా మంచి కాపు పట్టింది. అవునా కదా తమ్ముడు? కాపు సెట్టింగ్ విషయాలు ఏమైనా తేడా అనిపించిందా నీకు?
మంచిగానే ఉందన్న,
కాపు సైజ్ సెట్టింగ్ కానీ కాయ సైజు కానీ క్వాలిటీ కానీ బాగానే ఉంది.
బాగానే ఉంది.
సో ఇ- ఇవ్వచ్చు అంట రైతులకి, ఇవ్వచ్చు అంట ఈ సంవత్సరం మళ్ళీ ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు అన్న.
సో దీని గురించి కూడా మనం రైతులు ఇచ్చే ముందు కూడా జీఓటీ చెక్కింగ్లు కానీ జర్మినేషన్ చెక్కింగ్ కానీ అన్నీ కూడా చూసుకొని.
ఎవరికి ఇవ్వలేదా ఇది?
ఓకే.
షైనింగ్ కూడా బాగానే ఉందన్న కాయ.
సో ఇది మొత్తానికి ఆస్కార్ నైన్ జీరో నైన్తో కానీ తర్వాత వసుధ కొట్టిన తర్వాత రిజల్ట్ కానీ అన్ని రకాలు కూడా బాగుంది. సో ఈ సమాచారం మనకు తెలియజేసిన రైతుకి మన ఛానల్ తరపు ధన్యవాదాలు. నమస్తే అమ్మ.